హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మనం మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మనం ఈ టాపిక్ మీద చాలా రోజులు అవుతుందండి మరి రీడింగ్ చేయక. సో ఈ పర్సన్ నిద్రపోయే ముందు మీరు ఈ పర్సన్కి గుర్తుకు వస్తున్నారా లేదా, మీ గురించి తను ఆలోచిస్తున్నారా లేదా, తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారా లేదా, మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకున్న ఏదైనా సందర్భాలు ఉన్నాయా తను నిద్రపోయే ముందు గుర్తుకు తెచ్చుకుంటే మరి ఏ విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నా గైడెన్స్ మీకు నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అండ్ మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే మీరు హ్యాపీగా ఈ రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ రెజనేట్ అవుతున్నాయో అంతవరకే తీసుకోండి. మీకు రెజనేట్ అవ్వడం లేదు అంటే మీకోసం ఇంకా వీడియోస్ వస్తాయి అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈ పర్సన్ ఫస్ట్ తను నిద్రపోయే ముందు తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి మనం చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్ నిద్రపోయే ముందు ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. మీ పర్సన్ నిద్రపోయే ముందు తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. ఏంజల్ ఆఫ్ the balance, తన లైఫ్లో ఉన్న కష్ట నష్టాలను అన్నిటినీ అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ అవన్నీ తను బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. అండ్ వాటి గురించి కూడా తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు. వాకింగ్ అవే, తన లైఫ్లో ఏదో సిచ్యువేషన్ లాంటిది ఏదో నడుస్తుందండి. సో తను ఆ బ్యాలెన్స్ అనేది తను చేయలేకపోతున్నారనమాట. కాబట్టి కొన్ని అన్వాంటెడ్ థింగ్స్ అవన్నీ ఉంటే కూడా ఆ నెగటివ్ అంతా తను వాటి నుంచి తను వాకవే చేసుకోవాలి, తనకు ఎంతవరకు అయితే అవసరమో అంతవరకే ఉండాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. The temple path, తన లైఫ్లో ఏదైనా ఉంది అంటే తను మనశ్శాంతి కోసం టెంపుల్స్కి వెళ్తారు. అండ్ దేవుడి మీద చాలా నమ్మకం కూడా ఉంటుందండి ఈ పర్సన్కి. Okay, first chakra archangel Michael, పేషెన్స్గా wait చేస్తూ ఉన్నారు. అండ్ పర్సన్కి కొంచెం ఏంటంటే ఏదో ఏదైనా విషయంలో డెసిషన్ తీసుకోవాలి అంటే తనకి అది బ్యాలెన్స్ అవ్వడం లేదనమాట. ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు అండ్ మళ్ళీ దాని గురించి ఆలోచిస్తారనమాట. తను తీసుకున్న నిర్ణయం రైటా రాంగా, తను చేస్తున్న వర్క్ రైటేనా, అదే మీ రిలేషన్ పరంగా కూడా తను చేస్తున్న పనులు రైటేనా రాంగా, దాని వలన ఏదైనా ప్రాబ్లం అవుతుందా అనేది, అలాంటి ఏదో ప్రాబ్లం ఉంది ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీతో ఏదో న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట తను. తన నిద్రపోయే ముందు ఈరోజు ఈ పర్సన్ది తన నైట్ తను నిద్రపోయే ముందు తన ఎనర్జీస్ ఈ విధంగా ఉండబోతుందండి. ఓకేనా? మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ ఏదో కావాలి అనుకుంటున్నారు తను. అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫిల్. మీరు పర్పుల్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి. And yellow colour, purple colour మీరు యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే. స్టార్ వార్నింగ్, మీ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది ఏ విషయంలో అయినా సరే. The garden and the gate. మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతా ఉన్నారు, ఎవరితో కూడా కలవలేకపోతున్నారనమాట. ఒంటరిగా ఉండడానికి, మీతో మీరు టైం స్పెండ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మీకు చాలా మందికండి మనసుల మీద ఉన్న నమ్మకాన్ని మీరు కోల్పోయి ఉన్నారనమాట. ఎవరి మీద మీకు నమ్మకం అనేది రావడం లేదు. ఈ పర్సన్తో చాలా అటాచ్మెంట్ పెట్టుకుని ఉన్నారండి మీరు. తనతో చాలా అటాచ్మెంట్ అనేది పెంచుకుని ఉన్నారనమాట. మీ మనసులో తన మీద చాలా ప్రేమ ఉందండి, కానీ బయటకు మాత్రం తన మీద అసలు మీకు లవ్వే లేదు, ప్రేమనే లేదు అన్నట్టుగా కవరింగ్ చేస్తూ ఉన్నారనమాట. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే కూడా తనని మీరు పూర్తిగా మర్చిపోయారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉన్నారు, తన మీద మీకు ప్రేమ లేదు, దోమ లేదు, సో అన్నట్టుగా మీరు కవరింగ్ చేసుకుంటున్నారు. కానీ తన మీద మీ మనసులో మాత్రం చాలా ప్రేమ, చాలా అటాచ్మెంట్ అనేది మీరు పెట్టుకొని ఉన్నారు. కానీ మీకు ఏదో బంధంలో మీరు లాక్ అయి ఉన్నారండి. అది ఫ్యామిలీ ఆర్ అదర్ పర్సన్, లేదా మీరు మ్యారీడ్ అయి ఉంటారు, లేదా మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు అండి. సో తన మీద చాలా అటాచ్మెంట్ అనేది పెంచుకొని ఉన్నారు, కానీ బయటకు మాత్రం ప్రేమ లేదు, ఏమీ లేదు అన్నట్టుగా నటిస్తూ ఉన్నారనమాట. కానీ మీ మనసులో చాలా స్ట్రాంగ్గా తనతో మీకు రీయూనియన్ కావాలి అని కోరుకుంటా ఉన్నారనమాట. ఓకే, అండ్ లాస్ట్ కార్డ్ ఒకటి తీసుకుందాం. All tied up. మీరు మీ పర్సన్తో ఉన్న రిలేషన్ని మీరు కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారండి. ఇంకా ఆ రిలేషన్లో మీరు అలసిపోయారనమాట. అసలు మీకు ఇప్పుడు ఎనర్జీస్ లేవు అండ్ స్తోమత లేదు అంటే మీరు చాలా అలసిపోయి ఉన్నారు. ఆ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టి చాలా అలసిపోయి ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
ఇంకా మీకు ఓపిక కానీ సహనం కానీ ఏమీ లేదు, ఇంకా మీ వల్ల కాదు అన్నట్టుగా చూపిస్తుంది. ఎందుకంటే ఆ పర్సన్తో మీరు పడలేకపోతున్నారనమాట. తను మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, మీ ప్రేమని అర్థం చేసుకోవడం లేదు. మీరు ఎంత బాధపడుతున్నా కూడా, ఎంత కుమిలిపోతున్నారు తన గురించి, తన కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారు, అవన్నీ తనకేమీ పట్టింపు లేనట్టుగా ఉండడం వలన మీరు చాలా బాధపడుతున్నారు. ఇంకా ఈ పర్సన్ మారడం ఇంకా కష్టం అనేది ఆ స్థాయికి మీరు వచ్చేస్తారనమాట. తనని మార్చుకోవడం ఇంకా మీ వల్ల కాదు అనే స్థితిలో మీరు ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇప్పుడు మనం టారో నుంచి చూస్తాం. ఓకేనా? ఇవి మీ పర్సన్ నిద్రపోయే ముందు తన ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఈ విధంగా ఉండబోతున్నాయండి. ఓకేనా? ఇప్పుడు టారో నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ రాబోతుంది మీ పర్సన్ గురించి, తను నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? లాస్ట్లో మనము ఈ రీడింగ్లో యూనివర్స్ మెసేజ్ కూడా చూస్తామండి. ఓకేనా? మీకు యూనివర్స్ ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు? వావ్, సూపర్ అండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్ ఏదో మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటా ఉన్నారండి. అండ్ ఏదో విషయంగా మీ మీద మీతో ఏదో గొడవ పెట్టుకొనన్నా, లేదా తను తనకంటే మీరు ఒక మంచి పొజిషన్లో వెళ్తున్నారు అనే జలస్ భావం ఈ పర్సన్లో ఉందండి. అంటే తనని మించిపోతున్నారు మీరు రోజు రోజుకి అనే బాధ ఈ పర్సన్లో ఉంది. అండ్ ప్రజెంట్ కూడా ఉంది, కానీ తనకి మీ మీద ఉన్న ఫ్యాషన్ అనేది పోవడం లేదు. చాలా ఫ్యాషన్తో మళ్ళీ ఈ పర్సన్ మీకు అట్రాక్ట్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ తను నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీరు తనని రోజు రోజుకి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ తనకంటే మీరు చాలా మించిపోతున్నారనమాట. అండ్ అలాగే ఈ పర్సన్కి మీ మీద కోపం ఉంది. అండ్ మళ్ళీ మీరు రెడీ అయ్యే విధానం కానీ అండ్ ఏదైనా ఉండొచ్చు అంటే తనకి మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. వావ్, సూపర్ అండి. Knight of wands and knight of cups. Present ఈ పర్సన్ కొంతమందికి అండి ఇంకో మెసేజ్ అయితే వస్తుంది. అంతకుముందు పాస్ట్లో ఈ పర్సన్ మీ మీద చాలా ఫ్యాషన్తో వచ్చి ఉంటే ఇప్పుడు ప్రజెంట్ మీకు చాలా అట్రాక్ట్ అయ్యి అండ్ రోజు రోజుకి ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ మీకు కనెక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
Six of wands. తను ఏ దారి అయితే పట్టుకొని వెళ్ళిపోయారో అదే దారి పట్టుకొని మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా బాగా రోజు రోజుకి నచ్చేస్తున్నారు. తన మనసుకి మీరు చాలా దగ్గర అయిపోతున్నారు. ఒకవేళ దూరం ఉన్నారు కదా, ఎలా దగ్గర అవుతున్నాం అని అనకండి ప్లీజ్, ఎందుకంటే తన మనసులో అనమాట అది, ఓకేనా? తన మనసులో మీరు చాలా ఎమోషనల్గా తను మీకు కనెక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీతో సోల్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది చాలా క్లారిటీగా కనిపిస్తుంది. రీకన్సిలేషన్ అవ్వబోతుంది. అండ్ ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది మనకి, రీబర్త్ అవుతుంది. అండ్ ఈ పర్సన్కి ఎవరో మైండ్ వాష్ చేశారండి మీ లైఫ్లో ఉండకుండా. ఇక్కడ మేల్ అయితే మేల్కి ఫీమేల్ పర్సన్ మీ మైండ్ వాష్ చేసినట్టుగా, అంటే మీ లైఫ్లో ఉండకుండా చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ ఫీమేల్ అయితే ఒక మేల్ పర్సన్ మీ పర్సన్ని మైండ్ వాష్ చేశారు మీ లైఫ్లో ఉండకుండా, అంటే వారి వైపుకి తిప్పుకోవడం లాంటిదన్నమాట. ఓకే, వారితోనే ఉండాలి, మిమ్మల్ని పట్టించుకోవద్దు, వారిని మాత్రమే పట్టించుకోవాలి అనే విధంగా ఏదో మైండ్ వాష్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ మీకు దూరమే ఉండి ఉంటారు. స్టార్టింగ్లో ఫ్యాషన్తోనే రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అలా అలాంటిది ఏదో జరిగింది అంటే ఇప్పుడు మళ్ళీ పర్సన్ మీకు చాలా సోల్ కనెక్షన్ ఫీల్ అవ్వడము, మీతో ఎమోషనల్లీ కనెక్ట్ అయిపోతున్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. అండ్ మళ్ళీ పర్సన్ మీతో రీబర్త్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మనం రీడింగ్ టైటిల్ ఏంటిది, లేట్ నైట్ థాట్స్ కదా. తను నైట్ అంతా నిద్రపోవడం లేదండి, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీకు నేను చెప్తుంది అర్థమవుతుంది అంటే ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ ఈ పర్సన్ నిద్రపోవడం లేదు, నైట్ అంతా మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అనేది మొదలవుతుందండి. మేబీ ఇక్కడ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ పర్సన్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది స్టార్ట్ అయ్యి మీకు ఈ పర్సన్ ఏదో మళ్ళీ కాంటాక్ట్ అవ్వడం కానీ అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం లాంటిది చూపిస్తుంది అనమాట ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల. ఓకే, ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ చేస్తామండి. నైట్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీకు కార్డ్స్ అర్థమవుతున్నాయని అనుకుంటున్నానండి. ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లో అంటే వారి వారు మీ లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తను అనుకున్నంత ప్రేమ కానీ అండ్ తను మీ లైఫ్లో ఆ సాటిస్ఫాక్షన్ అనేది పొందలేకపోతున్నారనమాట. మీతో ఈ పర్సన్ అంత హ్యాపీగా ఉండలేకపోతున్నారు, మేబీ పాస్ట్. ఓకే, కాబట్టి మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయారండి. ఫ్యాషన్తో వచ్చారు, అట్రాక్షన్తో వచ్చారు, ఫిజికల్ అట్రాక్షన్ కావచ్చు, ఫిజికల్ రిలేషన్ లాంటిది మీ లైఫ్లో రావడం జరిగింది. మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడం కూడా జరిగింది. అంటే అంటే మీ మీద తనకి ఎలాంటి ఫీలింగ్స్ లేకపోవడము, అంటే అండ్ అండ్ ఇంకా మీతో రిలేషన్ అనేది తనకు అంత హ్యాపీగా అనిపించకపోవడం, కాబట్టి మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవాలి అని అనుకున్నారనమాట. ఓకే, కానీ ఇప్పుడు చూడండి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ పర్సన్. కార్డ్స్ చూడండి ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. Knight of Wands, Knight of Cups and Knight of Pentacles. Me person ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి, వృషభం, కన్య, మకర రాశి అండి. ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, మీ పర్సన్ అయినా ఉండొచ్చు. సో ఇక్కడ రీకన్సిలేషన్ అనేది జరుగుతుంది. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. మీతో హ్యాపీనెస్సే లేదు, సంతోషం ఉండదు అనుకున్న పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో తను యూనివర్స్ని ప్రేయర్ కూడా చేస్తున్నారండి. యూనివర్స్ అంటే మీకు తెలిసి ఉండొచ్చు, మీ పర్సన్కి తెలియకపోవచ్చు. కాబట్టి ఇక్కడ మనకు ఎనర్జీస్లో the temple path card వచ్చింది. మీరు మీకు గుర్తు లేదు అంటే మళ్ళీ స్టార్టింగ్ వెళ్ళి చూడండి. The temple path అంటే తను టెంపుల్స్కి వెళ్ళడము అండ్ అక్కడ దేవుడితో తన బాధ అనేది వెళ్ళబూసుకోవడం, అంటే తను దేవుడితో చెప్పుకోవడం అనమాట. నా పర్సన్ నా జీవితంలో లేక నేను చాలా బాధపడుతున్నాను యూనివర్స్, మళ్ళీ నా పర్సన్ నా జీవితంలోకి రావాలి, తను ఉంటేనే నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను, అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, ఈ పర్సన్ నా లైఫ్లో ఉన్నన్ని రోజులు చాలా బర్డెన్గా అనిపిస్తుంది, ఒకవేళ తను దూరం అయిన తర్వాత నాకు లైఫ్ లేదు అని అనిపిస్తుంది అనే విధంగా తన ఫీలింగ్స్ అనేది చూడండి, చాలా బాధపడతా ఉన్నారనమాట తను. మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. And cards back to back చాలా బాగున్నాయండి. సో అంటే ఈ పర్సన్ మీ విషయంలో ఈరోజు చాలా బాగా ఫీల్ అవుతున్నారండి. అసలు ఈ మాత్రం ఫీలింగ్ తను మీ గురించి ఆలోచిస్తున్నారంటే మీరు హ్యాపీగా ఉండొచ్చు అండి. ఓకే, మిమ్మల్ని ఈరోజు చాలా మిస్ అవుతున్నారు. తన లైఫ్లో తను అన్ని కోల్పోయారు అంటే ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలనుకుంటున్నారనమాట. ఇన్ని రోజులు ఈ పర్సన్ మీరు చేసేసి ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేసేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ చాలామంది మీరు ఈ పర్సన్ని మీరు పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. అది ఏ పర్పస్ అయినా సరే ఈ పర్సన్ని మీరు పట్టించుకోవడం లేదు. కావాలనే కొంతమంది ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, కొంచెం తనని దూరం పెట్టడం. ఎందుకు దూరం పెడుతున్నారు అంటే తన మీద మీకు చాలా ప్రేమ ఉందండి. ఆ ప్రేమతో మీరు ఎప్పుడైతే దగ్గర తీసుకుంటున్నారో తన నిజ స్వరూపం ఏంటో ఈ పర్సన్ చూపిస్తున్నారనమాట. అదే మీరు తట్టుకోలేకపోతున్నారనమాట. ఓకే, ఆ ఇన్మేచర్ తనం కానీ, ఇంకా మిమ్మల్ని అర్థం చేసుకోకుండానే మాట్లాడడం కానీ, అలాంటిది ఏదో ఏదో ఒక సిచ్యువేషన్లో తన రియల్ ఫేస్ అనేది చూపిస్తున్నారనమాట. దాని వలన ఆ బాధ మీరు భరించలేక చాలామంది కొంచెం తనని దూరం పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు చాలా బాగున్నాయి కార్డ్స్. లేట్ నైట్ థాట్స్లో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, దీనికి clarification card, two cards same meanings అండి. మీతో లైఫ్ వద్దనుకున్న పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. సేమ్ మూవ్ ఆన్ అవ్వాలనుకున్నారు, ఇక్కడ కూడా మూవ్ ఆన్ అవ్వాలనుకున్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ దీనికి క్లారిఫికేషన్, మళ్ళీ కమిట్మెంట్ ఇచ్చేయాలనిపిస్తుంది. ఇక్కడ కూడా six of wands move on అవ్వాలనుకున్నారు, దానికి క్లారిఫికేషన్ కార్డ్, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకున్నారు, కానీ మళ్ళీ జగిలవుతున్నారు. ఈ పర్సన్ ఆలోచన ఎలా ఉందంటే నిమిషం నిమిషానికి ఒక రకంగా తన ఆలోచన విధానం అనేది చేంజ్ అవుతుందండి మీ పర్సన్ది. ఓకే, ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ జగిలవుతున్నారనమాట. ఖచ్చితంగా రావాలనిపిస్తుంది. సో తను ఎంత స్పీడ్గా రావాలి అని అనుకుంటున్నారో అంతే స్పీడ్గా తన ఆలోచన విధానం అనేది చేంజ్ అయిపోతుంది ఈ పర్సన్ది అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తను హ్యాపీగానే ఉన్నారా, హ్యాపీగా ఉండే తను ఈ విధంగా ఆలోచిస్తున్నారా అంటే లేదండి. తన మనశ్శాంతి అనేది లేదు ఈ పర్సన్ జీవితంలో. అండ్ అంటే చాలా ఆందోళనగా అనిపించడం, ఏదో కోల్పోయిన వారు ఉంటారు కదా, ఏదో కోల్పోతున్నామే, ఏదో దూరం అవుతుంది మనకు, ఏదో ఏదో అలా టెన్షన్ అనిపిస్తుంది కదా, ఆ విధంగా తన మనసు ఆ విధంగా ఆందోళనలో ఉందన్నమాట ఈ పర్సన్ది ప్రజెంట్. ఓకే, మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. ఒక కొత్త పర్సన్ లాగా తనకు తను చేంజ్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ప్రజెంట్ ఇక్కడ ఈ పర్సన్కి మీకు మనీ రిలేటెడ్ ఏదో చూపిస్తుంది. అండ్ కొంతమందికి మీకు చాలా మనీ ఫ్లో చాలా బాగుంది కాబట్టి ఈ పర్సన్ ఏదో ఇంకా మీకే మ్యారేజ్ కమిట్మెంట్ ఏదో ఇవ్వాలి అండ్ మీతో లైఫ్ లాంగ్ ఉంటే సరిపోతుంది కదా అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. బాటమ్ ఆఫ్ the deck కూడా తన జీవితంలో మీరు ఉండేటట్టుగా తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగానే చూపిస్తుంది. Page of wands, on and off situation maintain చేస్తారు. తనకి ఇష్టం ఉన్నప్పుడు రావడం, తనకు ఇష్టం ఉన్నప్పుడే మాట్లాడడం, తనకి ఇష్టం ఉన్నప్పుడే మీతో ప్రేమగా మాట్లాడడం, మీకు ఇష్టం ఉన్నప్పుడు మీరు కాల్ చేస్తే తను మీ మీద చిరాకు పడడం అలా చేస్తారనమాట. తన ఇష్టానుసారంగా మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారండి ఈ పర్సన్. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే కూడా ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. ఇక్కడ ten hours and ten weeks లోపల హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ పర్సన్ కలవబోతున్నారండి. ఓకే, వావ్, సూపర్ అండి. ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఈ పర్సన్ ఏదో మ్యారేజ్ కమిట్మెంట్ ఏదో తీసుకుని రావాలనుకుంటున్నారు. మీతో సక్సెస్ ఉంటుంది అండ్ మీతోని హెల్తీ రిలేషన్ ఉంటుంది, మీతోని హ్యాపీనెస్ ఉంటుంది అని ఈ పర్సన్ ఏదో పెద్ద పెద్ద డైలాగ్ అనేది ఊహించుకుంటున్నారండి మీ గురించి. మీరు తన జీవితంలో ఉంటేనే తను చాలా హ్యాపీగా ఉంటాను, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటేనే ఆ సంతోషం అనేది తనకి లభిస్తుంది అనేది ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చాలామంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా మీరు మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ కాని పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు అండి. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ని నేను స్టార్టింగ్లో కూడా చెప్పే ఉంటాను, ఎవరు మీ పర్సన్ని మేల్ అయితే మీ పర్సన్ని ఫీమేల్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారండి. మీ లైఫ్లోకి రాకుండా తనని ఎవరు మైండ్ వాష్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీ పర్సన్ ఫీమేల్ అయి ఉంటే తనని ఎవరు మేల్ పర్సన్ అయి ఉంటారు, వారు ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారనమాట. అంటే మీ జీవితంలోకి రాకుండా ఆపుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. సో మీకు ఆల్రెడీ మీ ఇంట్యూషన్ చెప్తుంది, మీ మనసు అనేది మీకు చెప్తుంది అనమాట. తను చెప్పుడు మాటలు వింటున్నారా లేదా తనంతలా తనే దూరం అవ్వాలనుకుంటున్నారా, అసలు ఏంటిది అనేది మీ ఇంట్యూషన్ ఆల్రెడీ మీకు చెప్తుంది. ఓకే, ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో మేల్కి ఫీమేల్ పర్సన్ ఉన్నారు, ఫీమేల్కి మేల్ పర్సన్ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. వారు మీ పర్సన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏదో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని ఏ విషయంలో అయినా బాధ పెట్టారు అంటే ప్రజెంట్ తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా ఉంది. And marriage card, four of wands and the Hierophant అండి. ఓకే, మేజర్ అర్కానా కార్డ్స్. సో ఈ పర్సన్ మీతో పెళ్లి చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొంతమందికి ఇక్కడ కాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుందండి. సో అయినా సరే ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చూస్తున్నారు. మీ కేరింగ్ కానీ, మీ ప్రేమని కానీ, మీరు పంచిన ప్రేమ అనేది దాంట్లో అసలు ఆ కేరింగ్ తనకి ఎవరు ఇవ్వరనమాట. సో కాబట్టి తను లాంగ్ డిస్టెన్స్ ఉన్నా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో చాలా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీతో లైఫ్ అనేది సెలబ్రేట్ చేసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక్కడ కొంతమందికి మీ లైఫ్లోకి ఎవరో న్యూ పర్సన్ రావడం కూడా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ నేను కొంతమందికి చెప్తున్నాను, న్యూ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు. పాస్ట్ పర్సన్ ఇంకా తనతో వేగడం మీ వల్ల కాదు అనుకునే వారికి మాత్రమే మీ లైఫ్లోకి న్యూ పర్సన్, చాలా యంగర్ పర్సన్ రావడము అండ్ వారు ఏదో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఏదో తీసుకొని వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ ఎవరో మీకు తెలియకపోవచ్చు అండి, కానీ ఆ పర్సన్కి మీరెవరో తెలుసు అనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని స్పై చేసిన తర్వాతనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. ఆల్ ఆఫ్ సడన్ మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కాంటాక్ట్లోకి రావడము, ఏదో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం లాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఇక్కడ చాలా మందికి అయితే మీ లైఫ్లో యంగర్ పర్సన్ అండి, ఇక్కడ ఏజ్ డిఫరెంట్ అనేది ఉంటుంది. అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. చాలా చలాకీగా ఉంటారు, అందరినీ నవ్విస్తూ ఉంటారు, చిటికెలు అందరినీ ఫ్లర్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి పర్సన్ ఎవరు మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారండి. ఓకే, కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి, ఇంకా మాటలు లేవు. చూడండి, ఈ కార్డ్స్ వస్తే ఇంకా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది జరుగుతుందన్నమాట అది. Okay, Knight of Cups, Knight of Pentacles and Knight of Swords and Knight of Wands అనమాట. ఓకే, మీ పర్సన్ ఇక్కడ ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభ రాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి అండి. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అండ్ ఈ కార్డ్స్ వచ్చినాయంటే కూడా తప్పకుండా జరుగుతుందన్నమాట. నేను ఇక్కడ ఏం చెప్పాను, ten hours or ten weeks లోపల ఇది జరగబోతుంది అని అర్థం చేసుకోండి. ఓకేనా? అండ్ ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది మనం చూస్తాం. ఓకేనా? రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది మనం చూసేస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది?
మేషరాశి వారు మేషరాశి వారు ఈరోజు మీరేదో గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకుంటారని చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి సారీ వృషభ రాశి వారు మీరు ఏదో విషయంగా కొంచెం ఎమోషనల్గా బాధపడతా ఉంటారండి. ఏదో విషయంగా ఏదో చీటింగ్ జరిగింది అన్నట్టుగా బాధపడతా ఉంటారనమాట. అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా మీరు కొంచెం స్పేస్ తీసుకోవాలి, కొంచెం హీల్ అవ్వాలి, ఏదో రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఏదో నిర్ణయం కూడా తీసుకోబోతున్నారండి మిథున రాశి వారు. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లో టవర్ పడబోతుందండి. కాంటాక్ట్లో ఉంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్, నో కాంటాక్ట్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడం, రీయూనియన్ అవుతుందన్నమాట. అండ్ కొంతమంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే. అండ్ ఇక్కడ సింహరాశి వారికి మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. ఓకే. అండ్ కన్యా రాశి వారు మీకు ఏదో రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారండి. సో ఆ రిలేషన్ నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోవాలి, అక్కడ సంతోషం అలాంటి ఏమీ లేదు, గౌరవం లేదు, కాబట్టి ఇంకా అక్కడ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, కాబట్టి అక్కడ నుంచి మనం మూవ్ ఆన్ అయిపోదాము అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ తులారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారండి తులారాశి వారు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు మీ పర్సన్ని స్పై చేస్తూ ఉన్నారండి ఈరోజు. అండ్ ధనురాశి వారు ధనురాశి వారు మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ వస్తారు ఈరోజు. అండ్ మీకు మనీ ఫ్లో చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు ఈరోజు మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ చాలా ధైర్యంగా ఏదో రిస్క్ తీసుకోబోతున్నారండి ఈరోజు మీరు. అండ్ సక్సెస్ కూడా ఉంటుంది. మీరు ఏదైనా నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారంటే దాంట్లో మీకు సక్సెస్ అనేది లభిస్తుందన్నమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుస్సు రాశి పర్సన్ వస్తారండి ఈరోజు. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. సో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ మీనరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారండి మీరు. ఇక్కడ తులారాశి వారు అండ్ మీనరాశి వారు మీరు ఏదో డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారండి, జగిలవుతున్నారు. మీరు చేస్తుంది రైటా రాంగా ఇది అనేది మీరు జగిలవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే. ఒకసారి మీరు చేస్తుంది రైట్ అనిపిస్తుంది, ఇంకొకసారి ఇది రాంగ్ ఏమో, ఇది సరైన డెసిషన్ కాదేమో అని జగిల్ అవ్వడం అనమాట. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతున్నాయి, మీ అందరికీ నా గైడెన్స్ నచ్చుతున్నాయి అంటే లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ నా కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ క్లైమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఎందుకు అంటే క్లైమ్ చేసుకోవడం వలన ఆ మార్పు అనేది ఏదో ఒక రోజు చూపేస్తుందండి. ఆ నిమిషం మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఓకే, కాబట్టి క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి. యూనివర్స్కి ఎప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉండండి, ఓకేనా? మీరు హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను. Okay, bye.